ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జపాన్ పర్యటనలో బిజీ బిజీగా గడుపుతున్నారు. పలు సంస్థల ప్రతినిధులతో భేటీ అవుతూ రాష్ట్రంలో పెట్టుబడుల కోసం చర్చలు జరుపుతున్నారు. ఈ క్రమంలో తెలంగాణ యువతకు జపాన్లో ఉద్యోగ అవకాశాలు కల్పించేలా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రెండు జపానీస్ సంస్థలతో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. కార్మిక ఉపాధి శిక్షణ శాఖ ఆధ్వర్యంలోని Telangana Overseas Man Power Company Limited జపాన్లోని రెండు ప్రముఖ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుంది. Turn TGS Technologies Private Limited, Raj Group తో రాష్ట్ర ప్రభుత్వం ఎంఓయూలు చేసుకుంది. జపాన్ పర్యటనలో రెండు సంస్థల ప్రతినిధులతో రేవంత్ రెడ్డి బృందం చర్చలు జరిపింది. ఈ ఒప్పందంతో హెల్త్ కేర్ తో పాటు ఇతర రంగాల్లోనూ సహకారం విస్తరించనుంది. తెలంగాణలో నైపుణ్యం కలిగిన నిపుణులకు జపాన్లో ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. రెండు జపానీస్ సంస్థల ద్వారా 500 ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. హెల్త్ కేర్, నర్సింగ్ రంగంలో 200 ఉద్యోగాలు, ఇంజనీరింగ్ రంగంలో 100 ఉద్యోగాలు, హాస్పిటాలిటీ రంగంలో 100 ఉద్యోగాలు, నిర్మాణ రంగంలో 100 ఉద్యోగాలు లభించనున్నాయి.